నమస్తే అండి, నేను రజాక్. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకు సపోర్ట్ చేసేటటువంటి లోకల్ పాకిస్తానీ యువత ఉన్నారా లేదంటే క్లియర్గా అర్థమైంది. నిన్న జిప్ లైన్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నాడో ఒక పక్క ఉగ్రవాదులు అటాక్లు చేస్తూ ఉంటే అల్లాహు అక్బర్ అంటూ త్రీ టైమ్స్ పలుకుతూ త్రీ టైమ్స్ అంటూ సదరు ఎవరైతే టూరిస్ట్ ఉన్నాడో అతన్ని వదిలిపెట్టినటువంటి పరిస్థితి జిప్ లైనర్ మీదుగా. అంటే అసలు ఏమనుకుంటున్నారు? భారతదేశంలో ఉండి మీరు పాకిస్తాన్కి వంటపాటు పడతారా? ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో, ఆ జిప్ లైన్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నాడో అతన్ని పట్టుకుని విచారణ చేస్తే తప్పనిసరిగా నిజాలు నిగ్గు తేలుతాయి, తప్పనిసరిగా నిజాలు నిగ్గు తేలుతాయి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆడ. ఎందుకంటే అక్కడ గన్ షాట్ సౌండ్స్ వినపడతా ఉంటే, మనుషుల్ని చంపుతున్నట్లు క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఆ వ్యక్తి మాత్రం తొనకక బెనకక తొణకక బెనకక అల్లాహు అక్బర్ అంటూ ఛాన్స్ చేస్తున్నటువంటి విధానం చూస్తూ ఉంటే తప్పనిసరిగా అనుమానాలు రేకెత్తున్నాయి. ఏ మతం చెప్పింది మనిషిని చంపమని? ఏ గ్రంథం చెప్పింది మనిషిని చంపమని? ఇరవై ఆరు మందిని అతి కిరాతకంగా చంపినారు. అతి దారుణంగా పాశవికంగా వాళ్ళ మతాన్ని అడిగి మరీ చంపినారు, కాల్చి చంపినారు, ప్యాంట్లు ఉప్పదీసి మరి చూసి. మతం చెప్పిందా ఇస్లాం మతం చెప్పిందా చంపమని? క్షమించరాని, వీళ్ళని క్షమించకూడదు, ఈ వ్యక్తుల్ని క్షమించకూడదు. వీళ్ళలో ఇదే జరిగితే, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చంపితే, వాళ్ళ తల్లిదండ్రుల్ని చంపితే, వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ పిల్లల్ని చంపితే వీళ్ళ కళ్ళ ముందు, అందరూ నేను అనట్లేదు, కొంతమంది సపోర్టివ్ అంటే అక్కడ ఎవరైతే అలాంటి కండిషన్లో ఉన్నారో ఆ టైంలో కాశ్మీర్ యువత కొంతమంది ముందుకొచ్చి వాళ్ళని కాపాడిన ఉదాంతం కూడా ఉంది, కాదనట్లా. కానీ ఒక జిప్ లైనర్ వీడియో, ఆ జిప్ లైనర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నాడో దాని మీద ఎవరైతే టూరిస్ట్ వెళ్దామని చెప్పేసి చూసుకొని ఆ కెమెరా పట్టుకొని కూర్చున్నాడో, సో క్లియర్గా రికార్డ్ అయింది. లేదంటారా ఆ వీడియో చూసిన తర్వాత సామాన్యులకు కూడా అనుమానాలు వస్తున్నాయి, సామాన్యుడికి కూడా అవమానం అనుమానం వచ్చేలా కనపడుతుంది. బెరుకు లేకుండా భయం లేకుండా ఎదుట మనుషుల్ని చంపుతూ ఉంటే క్లియర్గా అర్థం కాదా? మన ఎదుటంగా ఒక మనిషి చంపితేనో లేకపోతే ఒక యాక్సిడెంట్ జరిగితేనో అతి పాశవికంగా ఏదైనా జరగకూడని ఇన్సిడెంట్ జరిగితే ఆటోమేటిక్గా ఆ మనిషి మనకు తెలిసినా తెలియకపోయినా మన బాడీలో ఒక తెలియని ఒక భయం, ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఆ జిప్ లైన్ ఆపరేటర్ ఎవడైతే ఉన్నాడో వాడి కళ్ళల్లో బెదురు కానీ, భయం కానీ, ఆ వైబ్రేషన్ కానీ, ఆ ఫియర్ కానీ, ఆ జంకుతనం కానీ ఏమీ లేవు. కూల్గా ప్లెజెంట్గా అల్లాహు అక్బర్ అంటున్నాడు. సో తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఉగ్రమొక్కి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అనుమానాలు ఉంటాయో కొంచెం క్లూస్ దొరికినా చాలు వాళ్ళని పైకి పార్సల్ చేయాల్సిందే. ఎంతకాలం ఈ మారణకాండ? దేశం యావత్ దేశం ఏడ్చింది. ఇరవై ఆరు మందిని అతి ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపితే వాళ్ళు ప్ర భారతదేశ పౌరులు మాత్రమే, కానీ ప్రతి ఇంట్లో మనిషి కాదు. కానీ చంపితే ప్రతి మా ఇంట్లో మనిషి చనిపోయినాడని చెప్పేసి దేశం ఏడ్చింది. కిరాతకంగా చంపుతూ ఉంటే ఒక వణుకు, ఒక బెణుకు, ఒక తొణుకు ఏమీ లేకుండా ఆ జిప్ లైనర్ మీద ఉన్న టూరిస్ట్ని ఆ విధంగా వదిలినాడంటే పోతే ఆ వాడి ప్రాణమే పోతుంది కదా అని చెప్పేసి ఎంత పాశవిక, ఎంత ఎంత దిగజారుడు స్థాయిలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు క్లియర్గా అర్థమవుతుంది. ఇస్లాం చెప్పిందా మనల్ని ఇలా చంపమని? ఆపాల్సింది పోయి, వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి, ఆ అబ్బాయిని కాపాడాల్సింది పోయి ఆ జిప్ లైన్ ఆపరేటర్ చేసినటువంటి వ్యవహారం చాలా డిఫరెంట్గా ఉంది. అతన్ని గనక ఎంక్వైరీకి పిలిచి మక్కిలు ఎరగొడితే తప్పనిసరిగా నిజాలు బయటకు రావడానికి అవకాశాలు ఉంటాయి.